శివుడు కేశవుడు ఇద్దరూ ఒక్కరే. నాణానికి రెండు వైపులా ఏ విధంగా రూపాలు ఉంటాయో శివకేశవులు కూడా అంతే. ఇద్దరిలో ఎవరు గొప్ప అని కొట్టుకోకుండా ఇద్దరు ఒక్కటే అని చాటి చెప్పేందుకు తార్కాణాలు ఎన్నో ఉన్నాయి. సాధారణంగా ఒకే ఆలయంలో వివిధ ఉపాలయాలు ఉంటాయి. ఒక్కో ఉపాలయంలో శివుడు, కేశవుడు ఇలా విడివిడిగా ఉంటారు. కానీ ఆ దేవాలయంలో ఒకే విగ్రహంలో ఒకవైపు శివుడు, మరొక వైపు కేశవుడు ఉండి ఇద్దరూ ఒక్కటే అని, ఇద్దరికి ఎటువంటి భేదం లేదని తెలియచేస్తుంది. శివకేశవులు ఒకే మూర్తిలో ఉన్న ఆలయం చిత్తూరు జిల్లాలోని అగస్త్యేశ్వర స్వామి దేవాలయంలో ఉంది. ఆ ఆలయంలోని మూర్తిని దర్శించిన వారు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోత్స హృదయం శివః అని అంటాం. శివ విష్ణు రూపాలకు భేదం లేదని ఈ శ్లోకం యొక్క సారాంశం. ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలంటే చిత్తూరు జిల్లాలోని తొండవాడ సమీపంలో ఉన్న స్వర్ణముఖి నదీ తీరం వరకు వెళ్ళాలి. ఇక్కడ మరొక విశేషం కూడా ఉంటుంది. అదేంటంటే శివకేశవుల విగ్రహం పక్కనే ఉన్న బండరాయిపై సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని పాదముద్ర ఉంటుంది. ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ స్వర్ణముఖి నదీ తీరంలో అగస్త్య మహాముని ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమంలో ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉండేవారు. అయితే శ్రీనివాసుడు ఆకాశరాజు పద్మావతిని వివాహం చేసుకున్న తర్వాత తిరుమలకు వెళ్ళి అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాడు. అలా పసుపు బట్టలతో తిరుమల గిరులకు వెళ్తున్న శ్రీనివాసుడు మార్గ మధ్యంలో అగస్త్య మహాముని ఆశ్రమానికి వస్తాడు. అక్కడ శ్రీనివాసుడిని చూసిన అగస్త్యుడు పసుపు బట్టలతో కొండను ఎక్కడం శ్రేయస్కరం కాదని కొంతకాలం పాటు ఇక్కడే ఉండమని చెబుతాడు. అగస్త్యుడి సలహా మేరకు శ్రీనివాసుడు పద్మావతి దేవిలు ఆరు నెలల పాటు మహాముని ఆశ్రమంలో ఉండి ఆ తర్వాత కొండకు వెళతారు. అగస్త్య మహాముని ఆశ్రమంలో ఉన్న సమయంలోనే ఆకాశరాజు మరణించటం, రాజ్యం కోసం అతని సోదరుడు తొండమానుడు, ఆయన కుమారుడు వసుదానుడు యుద్ధానికి దిగటం. అయితే అగస్త్యుడి సలహా మేరకు శ్రీనివాసుడు ఆ సమస్యను పరిష్కరిస్తాడు. సమస్యను పరిష్కరించినందుకు గాను తొండమానుడు తిరుమలలో ఆలయం నిర్మిస్తాడు. అక్కడికి వెళ్లే ముందు శ్రీనివాసుడు తన పాద గుర్తును అగస్త్య ఆశ్రమంలో వదిలి వెళతాడు. అలా ఏర్పడిన గుర్తే బండరాయిపై నేడు మనకు దర్శనమిస్తోంది. శివకేశవులను దర్శనం చేసుకుంటే జీవితంలో ఎటువంటి కష్టాలు రావు అని, మన సమస్యలను శ్రీనివాసుడు తీరుస్తాడని ఒక ప్రగాఢమైన నమ్మకం. అందుకే తిరుమల వెళ్ళిన వారు తిరుగు ప్రయాణంలో శివకేశవులను దర్శనం చేసుకుంటే జీవితంలో ఎటువంటి కష్టాలు రావు అని, మన సమస్యలను శ్రీనివాసుడు తీరుస్తాడని ఒక ప్రగాఢమైన నమ్మకం. అందుకే తిరుమల వెళ్ళిన వారు తిరుగు ప్రయాణంలోనో లేదంటే తిరుమలకు వెళ్ళే ముందో స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న అగస్త్యేశ్వర ఆలయాన్ని సందర్శించి స్వామికి మొక్కులు చెల్లించుకుంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.